Hello friends, welcome back to our channel. భారతదేశంలో భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేయడంలో రిజిస్ట్రేషన్ కీలకమైన చట్టపరమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను పారదర్శకంగా, వేగవంతంగా, సురక్షితంగా మార్చేందుకు ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన మార్పులు తీసుకొచ్చింది. తక్షణమే అమల్లోకి వచ్చిన ఈ కొత్త నియమాలు భూమి రిజిస్ట్రేషన్ ప్రక్రియను పూర్తిగా డిజిటల్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఇకపై అన్ని డాక్యుమెంట్స్ ఆన్లైన్లో సమర్పించాలి. ఈ ప్రాసెస్ అంతా ఇంటి నుంచే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయొచ్చు. రిజిస్ట్రేషన్ డిజిటల్ సంతకంతో పూర్తవుతుంది. రిజిస్ట్రేషన్ పూర్తయిన వెంటనే డిజిటల్ ధృవీకరణ పత్రం లభిస్తుంది. అవినీతి, నకిలీ రిజిస్ట్రేషన్లు, భూ వివాదాలను తగ్గించేందుకు ఈ మార్పులు ఉపయోగపడతాయి. కొత్త నియమాల ప్రకారం భూమి రిజిస్ట్రేషన్కు ఆధార్ కార్డును లింక్ చేయడం తప్పనిసరి. దీని ద్వారా కలిగే ప్రయోజనాలు: మోసపూరిత రిజిస్ట్రేషన్లు తగ్గుతాయి. ఆధార్తో అనుసంధానం చేయడం ద్వారా బినామీ ఆస్తులను గుర్తించడం సులభమవుతుంది. ఆకస్మిక రిజిస్ట్రేషన్లు, అక్రమ మార్పిడులను నిరోధించవచ్చు. ఇకపై భూమి రిజిస్ట్రేషన్ ప్రక్రియలో వీడియో రికార్డింగ్ తప్పనిసరి. తలెత్తినప్పుడు సాక్ష్యంగా ఉపయోగపడుతుంది. బలవంతపు రిజిస్ట్రేషన్లను అరికట్టే అవకాశం ఉంటుంది. అన్ని రిజిస్ట్రేషన్ ఫీజులు, పన్నులను ఇకపై ఆన్లైన్లోనే చెల్లించాలి. నగదు లావాదేవీలు తగ్గుతాయి. ఫీజు చెల్లింపు ప్రక్రియ వేగవంతమవుతుంది. అవినీతి అవకాశాలు తగ్గుతాయి. కొన్ని రాష్ట్రాల్లో రిజిస్ట్రేషన్ రద్దు కోసం తొంభై రోజులు గడువు ఉంటుంది. అలాగే అక్రమ రిజిస్ట్రేషన్, కుటుంబ సభ్యుల అభ్యంతరాలు, వాణిజ్య ప్రయోజనాలు ఉంటే భూమి రిజిస్ట్రేషన్ ప్రక్రియ రద్దయ్యే అవకాశం ఉంది. ప్రాంతాల్లో మున్సిపల్ కార్యాలయాన్ని లేదా రిజిస్ట్రేషన్ విభాగాన్ని సంప్రదించాలి. గ్రామీణ ప్రాంతాల్లో తహసీల్ కార్యాలయాన్ని సంప్రదించాలి. అభ్యంతర పత్రము, తాజా రిజిస్ట్రేషన్ పత్రాలు, గుర్తింపు రుజువులు సమర్పించాలి. ఆస్తి యాజమాన్య పత్రం, కొనుగోలు మరియు అమ్మక ఒప్పందం, ఆస్తి పన్ను చెల్లింపు రసీదులు, కొనుగోలుదారు మరియు విక్రేత ఆధార్ కార్డులు, PAN card, voter I D, passport, driving licence. భూమి రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ మరియు ఫీజులు ఇరవై లక్షల లోపు అయితే రెండు శాతం, ఇరవై ఒక్క లక్షల నుంచి నలభై ఐదు లక్షల వరకు అయితే మూడు శాతం, నలభై ఐదు లక్షలకు పైబడి ఉంటే ఐదు శాతం. అదనపు ఛార్జీలు సెస్ పది శాతం, సర్ఛార్జ్ పట్టణాల్లో రెండు శాతం, గ్రామీణ ప్రాంతాల్లో మూడు శాతం. రిజిస్ట్రేషన్ ఫీజు ఆస్తి విలువ శాతంలో లెక్కించబడుతుంది. ఈ కొత్త మార్పులతో భూమి రిజిస్ట్రేషన్ మరింత వేగవంతంగా, సురక్షితంగా, పారదర్శకంగా మారనుంది. అవినీతిని అరికట్టడంతో పాటు భూ వివాదాలను తగ్గించేందుకు ఇది ఎంతగానో ఉపయోగపడనుంది. భూమి లేదా ఆస్తిని కొనుగోలు చేసేవారు ఈ మార్పులను తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.